హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు ఒక చిన్న ఆనియన్ చాపర్ కొన్నాను డీమార్ట్లో. అది మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత ఇంకో కొత్త ఐటము, అది మన ఇండియాలో ఎక్కడ ఇంతవరకు నేను బజార్లో చూసాను, దొరకలేదు. అది కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇదిగండి ఆనియన్ చాపర్ అన్నమాట. డీమార్ట్లో కొన్నాను. అంతకుముందు తాడుతో లాక్కునేది కొన్నానే, అది ఒక నెల రోజులు కూడా పనిచేయలేదు, తాడు తెగిపోయింది, స్టక్ అయిపోతుంది మాట మాటకి. ఇదిగో ఇది కొన్నాం, చూశారు కదా. ఇది స్ప్రింగ్తో పనిచేస్తుంది అన్నమాట. లోపల వీలేది ఉంటుంది, స్ప్రింగ్ని రిటర్న్ చేస్తుంటుంది అన్నమాట. నచ్చింది, చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇదిగో ఈ ఐటెం ఇలాగ ఉంది. ఇదంతే, ఇందులో వెళ్ళి కూర్చుంటుంది అన్నమాట. ఇందులో ఇంకా బటన్ ఇచ్చాడనమాట, ఇలా లాక్ చేసుకోవచ్చు. ఇది చూశారు కదా, ఓపెన్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇలా లాక్ చేసుకోవాలంటే ఇలా లాక్ చేసుకోవచ్చు. మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఇలా చేస్తే ఆన్ అయిపోతుంది. ఇదిగో ఇందులో కరెక్ట్గా చూశారు కదా, అది తాడుతో లాగడం చాలా కష్టమైంది మా ఆవిడకి మాత్రం. ఇది బాగుంది. ఇంకోటి యూఎస్బితో చార్జ్ చేసుకున్నది ఉంది, బ్యాటరీ టైపు. అది బ్యాటరీ పోవడం ఇవన్నీ జరుగుతాయేమోనని ఇది కొన్నాం. తర్వాత చూద్దాం ఇది ఎంతవరకు పనిచేస్తుందో. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది, చూసారా. కాకపోతే ఇది ఆనియన్ వేసేటప్పుడు ఇది ఫ్రీగా ఉండదు, కొంచెం లోడ్ ఉంటుంది కాబట్టి కొంచెం టైట్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఏం బాధపడే పని లేదు. ఇలాగ టేబుల్ మీద ఉంటుంది కాబట్టి ఇలా మూత మీద చేసి ఇలాగంటే ఇలా 2-3 సార్లు అంటే అయిపోతుంది. చాలా బాగుందండి ఇది. మేడ్ ఇన్ ఇండియా చూడండి. మేడ్ ఇన్ ఇండియా అంటే నాకు చాలా ఇష్టం. చైనా నుంచి మనం బాధలు తప్పించుకున్నాం అనుకోండి. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను మీకు. ఇప్పుడు తీసి లాక్ చేసుకోవచ్చు. లాక్ అయిపోయింది, ఇందులో పెట్టుకోవడం.
దీని ప్రైస్ వచ్చి 199 రూపీస్ అనమాట. చూడండి, కనిపిస్తుందా? 199 రూపీస్. చూద్దాం. అంటే ముందు తాడు లాక్కునే కంటే ఇది చాలా బాగుంది. అది దీని మీద ఎక్కువ ఖరీదు పెట్టుకున్నాం, ఇది దాని మీద చీప్ అనిపిస్తుంది. చూద్దామండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఐటెం మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. ఎందుకండి Clorox చూసారా? Clorox ఇది ఇక్కడ నేను ఆఫ్లైన్లో చాలా షాపులు చూశాను, ఇక్కడ దొరకట్లేదు. నేను ఇక్కడ సౌదీలో ఉండేటప్పుడు ఇది వాడాను అనమాట. ఈ బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు, బట్టలు కూడా వేసుకోవచ్చు, అన్నీ ఇక్కడ రాసి పెట్టాడు చూడండి ఈ బొమ్మలు చూశారు కదా. ఇక్కడ డీమార్ట్లో చూసాను, వేరేది ఉంది, అవి బట్టల కోసం మాత్రమే ఉన్నాయన్నమాట. ఇది అలా కాదు, మల్టీపర్పస్ అనమాట. అది చాలా ఖరీదు, అప్పుడు 460 రూపాయలు అంత అయింది షిప్పింగ్తో. కానీ అక్కడ చాలా చౌక, 7-8 రియాలకు వచ్చేసింది ఇది 1 లీటర్. ఇది కొంచెం ఒక కప్పుతో వైట్ బట్టలు మాత్రమే వేసుకోవాలి. ఇది కలర్ బట్టలకు వేసుకుంటే కలర్ వదిలేస్తుంది. కొంచెం టీ డాగులు ఉన్న స్టీల్ గ్లాసులు, పాత్రలు ఏమైనా ఉంటే వాటిల్లో కూడా ఫుల్ వాటర్ నింపేసి ఇది కప్పుతో ఒకటి వేసామంటే రాత్రంతా ఉంచామంటే తెల్లవారికి మీరు కష్టపడకుండా స్పూన్లు ఇవన్నీ క్లీన్గా అయిపోతాయి అన్నమాట. డిజైన్లో ఉన్న మట్టి నల్లగా పట్టేస్తాయి కదా, అది అంతా బాగా శుభ్రంగా చేసేస్తుంది అన్నమాట. ఇది తెల్లవారులో క్లీన్ అయిపోద్ది, ఏం డ్యామేజ్ ఉండదు పాత్రలకి, స్టీలు అల్యూమినియం కూడాను. ఇది వచ్చి 460 రూపీస్ అయింది నాకు. ఇప్పుడు సమ్మర్ ఆఫర్ పెట్టాడు, 300కి ఎంతకో ఇస్తున్నాడు అనమాట. ఒకసారి మీరు కావాలంటే చూసుకోండి. బట్టలు వైట్ బట్టలకు మాత్రం వేసుకోవాలి, కలర్ బట్టలు వేసుకోకూడదు. చాలా బాగుంటుంది. బాత్రూమ్ వాటిల్లో కూడా కొంచెం క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే పెట్టేసి కొంతసేపు పోయి క్లీన్ చేస్తే తెల్లగా వచ్చేస్తాయి. ట్యాప్ హ్యాండిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కమోడ్స్ ఇవన్నీ. ఓకేనండి, చూశారు కదా. దీని పేరు మరోసారి చూసుకోండి. ఇది వైరసెస్ అండ్ బ్యాక్టీరియా కూడా, యాంటీ బ్యాక్టీరియా అనమాట. చూడండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అమెజాన్లోంచి రప్పించాను ఇది, ఇక్కడ దొరకట్లేదు ఇది. ఇది చాలామంది తెలియదు, అక్కడ నేను వాడాను కాబట్టి నాకు తెలిసింది. ఓకేనండి, తర్వాత మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ కామెంట్ కూడా పెట్టండి. మంచిదైతే మంచిది, చెడ్డదైతే చెడ్డది. లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకుంటే మరికొన్ని వీడియోలు మాకు తీయడానికి ధైర్యంగా వీడియోలు చేయగలం. Okay, bye. Thank you, thank you very much.